Chevireddy Bhaskar Reddy అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేసే ఆలోచన గల వ్యక్తి.
అభివృద్ధి చేయడం నా బాధ్యతగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకు మీకు ఉన్న ఆత్మీయత అది, అనుబంధం అది, విడదీయరాని బంధం నాకు నా ప్రజలకు ఉంది.
ఊరు శివారున ఇబ్బంది పడే వ్యక్తిని సైతం గ్రహించి అతని అవసరాలు తీర్చే నాయకుడు. తన నియోజకవర్గంలోని ప్రజలందరూ సంతోషంగా ఉండాలని తాపత్రయపడే గొప్ప మనసున్న మహోన్నతుడు, అభివృద్ధి ప్రదాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా తన నియోజకవర్గమే తన కుటుంబం అంటూ ప్రతి పల్లెలోని ప్రజల కలగా మిగిలిన అభివృద్ధిని తనదైన శైలిలో పూర్తి చేశారు. ఇలాంటి అభివృద్ధులలో ఒకటైన చంద్రగిరి రాయలవారి కోట నుండి అగరాల వినాయకస్వామి గుడి వరకు, రంగంపేటకు వెళ్లే దారి వరకు బీటీ రోడ్ నిర్మాణం సుమారు డెబ్బై లక్షల రూపాయల తుడా నిధులతో పనులు పూర్తి చేయించారు.
అగరాల గ్రామము. ఈ గ్రామం నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా మహిళలంతా కూడా చంద్రగిరికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వచ్చి ఆడవాళ్ళంతా ఆ కాలంలో తట్టల మీద బుట్టల్లో పాలు ఎత్తుకొని పోయి పాలు పెరుగు అమ్ముకొని జీవనం సాగించేవాళ్ళు. ఈ దారిలో పాపం చాలా ఇబ్బంది పడ్డారు. పొద్దుపోతే కూడా వచ్చేదానికి కానీ సరైన సౌకర్యం లేక వర్షాలు పడినప్పుడు ఆ నీళ్ళంతా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యని గతంలో మేము చాలామంది నాయకుల దృష్టికి తీసుకొచ్చాము. వాళ్ళంతా కూడా హామీలు ఇచ్చినారే కానీ చేయలేదు. ఇది అవుతుంది, దీనికి బడ్జెట్ ఎక్కువైపోతుంది, డబ్బులు ఎక్కువైపోతాయి అటా ఇటు అని వాళ్ళు చేసినారు. తర్వాత మేము గౌరవ ఎమ్మెల్యే గారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళగా ప్రత్యేక దృష్టి తీసుకొని ఆ రోడ్డు అంతా కూడా బాగా చాలా చిన్నదిగా చాప గిప్ప కంప చెట్లు ఎక్కువ ఉండేది. పాములంతా కూడా వచ్చి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ పాములు ఇబ్బంది బాగా కొంచెం ఎడం చేసి ఆ వర్షపు అంతా రోడ్డు పెడకుండా అక్కడక్కడ తూములు ఏర్పాటు చేసి చక్కరగా వేసినారు. రెండోది ఏమంటే ఆ దారి వల్ల ఇప్పుడు ఏమైందంటే మాకు ఇప్పుడు నేషనల్ హైవే వచ్చింది. ఆ పక్క రోడ్డు మీద రోడ్డు మీద వచ్చిందంటే ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ ఈ చుట్టుపక్కల దాదాపు ఒక పదహైదు గ్రామాల ప్రజలు అంటే రంగంపేట నుంచి కూడా చంద్రగిరికి వెళ్ళడానికి మా పల్లెల మీదనే దారి అనమాట. వాళ్ళు ఐతేపుల రోడ్డుకి వెళ్తే అక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని స్కూటర్లు అయితేనేమి కార్లు అయితేనేమి అందరూ కూడా ఈ దారిని ఉపయోగించుకుంటూ ఇది ప్రజలకు చాలా సౌకర్యవంతంగా ఉంది ఈ దారి.
ప్రతి ఒక్క పల్లెకు చంద్రగిరి ఒక రోల్ మోడల్గా మారేలా నిర్మాణం చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేయించిన ఎన్నో అభివృద్ధి పనులలో ఇది ఒక చిన్న నీటి బిందువు వంటిది. అదే స్ఫూర్తితో మన ముందుకు వస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.